చూసారా, నేను చేపలు బాగా కడుక్కున్నాను. ఉప్పు, నిమ్మకాయ పిండి, నిమ్మకాయని పులుసు పిండి ఇవి మంచిగా కడుక్కున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలాగ కర్రీ చేస్తానో ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ మెత్తాళ్ళు, ఇసుక మెత్తాళ్ళు చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు మూడు వేసాను. ఎందుకంటే ఈ చేపల్లో ఉప్పు ఉండదు కాబట్టి మనం ఉప్పు కారం వేసి మనం కలిపాడు పెట్టామంటే చేపకి ఉప్పు కారం పడుతుంది కాబట్టి టేస్ట్ వస్తుంది తినేదానికి ఫ్రెండ్స్. అందువల్ల మనం కర్రీ చేసుకోక ముందుగా మనం వేపుకోవాలన్నా మనం కర్రీ చేసుకోవాలన్నా ముందు ఇలాగ మసాలా పెడితే దానికి ఉప్పు కారం పడుతుంది, తినేటప్పుడు రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మనం కలుపుకోవాలి మంచిగా. ఉప్పు కారం అంతా మంచిగా పట్టాలి దానికి, అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ మనం కలిపి పెట్టుకొని మనకు 10 నిమిషాల దానైనా 20 నిమిషాల దానైనా మనం చేసుకోవచ్చు, ఏం కాదు. మనం మసాలా కారం ఉప్పు అంతా పెట్టేసాం కాబట్టి టేస్ట్గా ఉంటుంది. మనం వేపుకొనైనా తినచ్చు, లేదా మనం కర్రీలైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు కారం కరెక్ట్గా పడుతుంది అన్నిటికీ బాగా మనం మసాజ్ చేయాలి. ఇలాగ అన్నిటికీ మనం పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, మనం తినేదానికి బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ వెలిగించాను, బాండలు పెట్టాను, ఆయిల్ కాగింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇలాగ స్టవ్లో వేపుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి స్టవ్లో వేపినప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఆయిల్లో ఉడికితే బాగుంటుంది. అందువల్ల ఆయిల్లో కూడా మనం వేపుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను టమాటాలు వేసేస్తున్నాను. 4 టమాటాలు వేసుకున్నాను. ఒక స్టవ్లో మగ్గితే టేస్ట్ వస్తుంది కర్రీ. మూత పెట్టేస్తాను. ఒక గ్లాస్ నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. కారం తక్కువైతే వేసుకోవచ్చు. వాటర్ వేసాను ఫ్రెండ్స్. మూత పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగా మనం చేపకి మసాలా పెట్టి మనం చేసుకుంటే అది టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం పులుసులో వేసేదానికన్నా ఇట్లాగా మసాలా పెట్టి వండుకుంటే చేప ముక్క తినేటప్పుడు, ఆ పీస్ తినేటప్పుడు ఉప్పు కారం అంతా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగా మీరు కూడా చేసుకోండి, మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.